పాకిస్తాన్ భారత్పై ఏదైతే దుశ్చర్యకు పాల్పడిందో దాని గురించే ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటున్నారు. దానిలో భాగంగా గతంలో ఒక మిస్టరీ టెంపుల్ గురించి కూడా మాట్లాడుకుంటున్నారు. గతంలో పాక్ ఏ విధంగా ఆ టెంపుల్ పైన దాడి చేసింది, ఎలా బాంబుల్ని వదిలింది, అయినా కూడా ఒక్క బాంబు కూడా పేలని వైనాన్ని ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నారు. ఆ ఆలయం గురించి మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇండో పాక్ సరిహద్దు వద్ద మిస్టరీ టెంపుల్ అనే చెప్పొచ్చు దీన్ని. యుద్ధంలో పాక్ సైన్యం వేలాది బాంబులు వేసినా కూడా పేలని వైనం. భారత్ పాకిస్తాన్ సరిహద్దును రాజస్థాన్ కూడా పంచుకుంటుంది. రాష్ట్రంలోని జైసల్మేర్లోని దేశ సరిహద్దు ప్రాంతం వద్ద తనోత్ మాత ఆలయం ఉంది. ఇక్కడ అమ్మవారిని పార్వతీదేవి స్వరూపంగా పూజలు అందుకుంటుంది. ఈ ఆలయానికి సంబంధించిన ఒక నమ్మకం నేటికి కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. ఏంటంటది, ఇండో పాక్ యుద్ధ సమయంలో పాకిస్తాన్ సైన్యం ఈ ఆలయంపై అనేక బాంబులు వేసింది. అయితే ఒక్క బాంబు కూడా ఈ ఆలయంపై ఎటువంటి ప్రభావాన్ని చూపలేదు. ఆలయ ప్రాంగణంలోని కొన్ని బాంబులు పడ్డాయి, అయితే అవి కూడా పేలలేదు. రాజస్థాన్లోని జైసల్మేర్లో భారత్ పాకిస్తాన్ సరిహద్దులో ఒక మిస్టరీ ఆలయం ఉంది. దాని గురించే మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. భారతదేశం పాకిస్తాన్ యుద్ధాల సమయంలో ఈ ఆలయంపై బాంబులు పడ్డాయి. అయితే అవన్నీ కూడా నిష్ఫలమైనాయి. యుద్ధ సమయంలో పాకిస్తాన్ సైన్యం ఈ ఆలయంపై దాదాపుగా 3000 బాంబుల్ని వేసింది. అయితే వాటిలో ఒక్కటి కూడా ఆలయంపై ఎలాంటి ప్రభావం చూపలేదు. ఈ ఆలయంపై పడిన 450 బాంబులు కూడా పేలలేదని చెప్తుంటారు. ఈ ఆలయమే తనోత్ మాత అమ్మవారి ఆలయం. రాజస్థాన్లోని జైసల్మేర్లోని భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉంది ఇది. ఈ ఆలయం చాలా ప్రసిద్ధి చెందింది. భారతదేశం పాకిస్తాన్ మధ్య 1965, 1971లో జరిగిన రెండు యుద్ధాలలో తనోత్ మాత ఆలయంపై పాకిస్తాన్ సైన్యం దాడి చేసింది. అయినా ఈ ఆలయంకి ఎటువంటి నష్టం జరగలేదు. ఆలయ ప్రాంగణంలో బాంబులు కూడా పడ్డాయి. కనీసం ఒక్క బాంబు కూడా పేలలేదంటే ఆలయం ప్రత్యేకత ఏంటో చెప్పుకోవచ్చు, ఆ ఆలయం మహిమ ఏంటో చెప్పుకోవచ్చు. పాకిస్తాన్ ఆర్మీ ఆలయంపై వేసిన బాంబులు ఇప్పటికీ తనోత్ మాత ఆలయంలో మ్యూజియంలో ఉన్నాయని కూడా చెప్తుంటారు. 3000 బాంబులు వేసిన పాక్ సైన్యం 1965 యుద్ధ సమయంలో పాకిస్తాన్ 3 వేరువేరు ప్రదేశాల నుంచి ఆలయంపై దాడి చేసింది. అప్పుడు ఈ అమ్మవారి ఆలయాన్ని రక్షించడానికి మేజర్ జైసింగ్ నేతృత్వంలోని 13 మంది గ్రెనేడియర్లతో కూడిన ఒక బృందం, సరిహద్దు భద్రతా దళానికి చెందిన 2 బృందాలు పాకిస్తాన్ మొత్తం బ్రిగేడ్ను ఎదుర్కొన్నాయి. ఈ యుద్ధంలో పాకిస్తాన్ ఈ ఆలయంపై 3000 బాంబులను వేసింది. ఆ బాంబులు దీపావళి బాంబుల కన్నా కూడా ఘోరమైన పరిస్థితుల్లో కూడా పేలలేదట, వాటి ప్రభావం చూపలేదు. అయితే అప్రమత్తమైన బిఎస్ఎఫ్ సైనికులు 1965లో ఈ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకునే ఉద్దేశంతో పాకిస్తాన్ సైన్యం దాడి చేసింది.
పాకిస్తాన్ సైన్యం కూడా మన సరిహద్దుల్లోకి 4 కిలోమీటర్ల లోపలికి ప్రవేశించింది. దీని తర్వాత భారత సైన్యం ప్రతీకారం తీర్చుకుంది. పాకిస్తాన్ సైన్యంపై దాడి చేసి తీవ్ర నష్టం కలిగించింది. అటువంటి పరిస్థితిలో పాక్ సైన్యం దృష్టి అమ్మవారి ఆలయంపై పడ్డంతో ఈ ఆలయాన్ని రక్షించే బాధ్యతను కూడా బిఎస్ఎఫ్ తీసుకుంది. నేటికి ఆలయ సరిహద్దు వద్ద భద్రతా దళం బిఎస్ఎఫ్ సిబ్బంది బాధ్యత నిర్వహిస్తున్నారు. బిఎస్ఎఫ్ సిబ్బంది ఆలయాన్ని శుభ్రం చేసి రోజు అమ్మవారికి హారతి కూడా నిర్వహిస్తారు. ఈ ఆలయం భారతదేశం పాకిస్తాన్ యుద్ధం తర్వాత చాలా ప్రసిద్ధి చెందింది.